Hi friends, welcome to Myra Paravasam part nineteen. అమ్మమ్మ వస్తుంది మామ, ప్లీజ్ వదిలేయ్ అంది. అబ్బా వాళ్ళంతా పడుకున్నారులేవే, ఏవైనా కబుర్లు చెప్పవే వరం, రాత్రికి ఇంటికి వెళ్ళకు, నా దగ్గరే ఉండిపో అన్నాడు ఆదిత్య. ఉండిపోతే ఏం చేస్తావు అంది గుసగుసలాడుతున్నట్టు. ఆదిత్య అంత దగ్గరగా ఉంటే ఒళ్ళంతా ఏదో తెలియని కంగారు వచ్చేసింది యశస్విలో. ఆదిత్య చేతుల్లో తేడాన్ని గమనించి యశస్విలో కంగారు మొదలైంది. వెంటనే తెలివి తెచ్చుకున్నట్టు ఆ తాతయ్య వస్తున్నాను అంది. ఆదిత్య కంగారు పడి నిజమే అనుకుని వదిలేసరికల్లా తూనీగలా పరిగెత్తుకుని ఇంట్లోకి వచ్చి పడింది. అమ్మో, అనవసరంగా ఇవాళప్పుడు మామ దగ్గరికి వెళ్ళాను, ఇంకెప్పుడూ వెళ్ళకూడదు ఇలా అని తనని తానే తిట్టుకుంది. మామకి దగ్గరగా ఉండాలని శరీరం చెప్తున్నా మనసు ఎందుకో భయంతో నిండిపోయింది. ఇలాంటి భయాలకు చెక్ పెట్టడానికే అందుకేనేమో పెద్దలు పెళ్లి గీత గీస్తారు. ఆ గీత దాటితే ఏమవుతుందో అనుభవపూర్వకంగా అర్థమైనట్టు అనిపించింది యశస్వికి. మరునాడు ఉదయం ఎంతసేపైనా మామ తన దగ్గరికి రాకపోవటంతో మామకి కోపం వచ్చిందేమో ఎలా అనుకుంటూ అమ్మమ్మ ఇంటికి వచ్చి పడింది కంగారుగా. అమ్మమ్మ, మామయ్య ఇంకా లేవలేదా, బయటికి వెళ్ళాడా అని అడిగింది. ఏమోనే, వాడి గదిలో ఉన్నాడేమో చూడు, నేనైతే వాడిని చూడలేదు ఉదయం లేచిన దగ్గర నుంచి అంది లక్ష్మి. గబగబా గదిలోనికి వెళ్ళింది యశస్వి. అక్కడ లేకపోయేసరికి ఇల్లంతా వెతికేసి మేడ మీద ఉన్నాడేమోనని పైకి పరుగు తీసింది. అక్కడ ఆదిత్య ట్రాక్ ప్యాంట్ కండలు కనిపించేటట్టు ఉన్న పల్చని బనియన్ వేసుకుని స్కిప్ చేస్తున్నాడు. చుట్టుపక్కల డాబా మీద పెళ్లి కాని అమ్మాయిలు దొంగచాటుగా ఆదిత్యని చూస్తుంటే ఒళ్ళు మండిపోయింది. ఆ ఉన్నవి కూడా తీసేస్తే ఇంకా బాగుంటుంది, చేసిన షో చాలు కానీ కిందకు వస్తే అమ్మమ్మ కాఫీ ఇస్తుంది అంది యశస్వి కోపంగా. చుట్టుపక్కల గమనించని ఆదిత్య యశస్వి రాకను కూడా గమనించలేదు. ఒక్కసారే యశస్వి మాటలు కోపంగా వినపడేసరికి వెనక్కి తిరిగి నువ్వెప్పుడొచ్చావే అన్నాడు. చాలాసేపు అయింది, తమరు ఈ లోకంలో ఉంటే కదా, చుట్టుపక్కల జనాలంతా తమను చూసి తరించిపోతున్నారు, నీకు నేనెక్కడ కనబడతానులే అంది అలిగినట్టు. అప్పుడు చుట్టూ చూసుకున్నాడు ఆదిత్య. యశస్విని ఇంకా కాస్త ఉడికించాలని వాళ్ళందరికీ ఒకసారి చేయి ఊపేసరికి వాళ్ళందరూ ఎప్పుడొచ్చావు మామ, ఎప్పుడొచ్చావు ఆదిత్య అని ఒకరిద్దరు పలకరించారు. యశస్వికి ఇంకాస్త ఒళ్ళు మండిపోయి, మీ మొహాల మండ, మీరు చూడటానికి మా మావయ్య తప్ప ఇంకెవరూ కనిపించడం లేదా, నోరు మూసుకొని కిందకి వెళ్తారా లేదంటే కోసి కారం పెట్టాలా అని అడిగింది కోపంగా. వాళ్ళ మొహాలు తిప్పుకొని యశస్వి వైపు కోపంగా చూసి కిందకి వెళ్ళిపోయారు. యశస్వి కోపానికి ఆదిత్యకి వస్తున్న నవ్వుని ఆపుకున్నాడు. లేదంటే ఆ కారం ఏదో తనకి పెట్టినా పెడుతుందేమో అని భయం వేసింది. రాత్రి జరిగింది గుర్తు చేసుకుని, ఎందుకే వాళ్ళని వెళ్ళిపోమంటున్నావు, ఇదే మరి రాత్రి ఏదో ఇవ్వమంటే పరిగెత్తి పారిపోయావు కదా, వాళ్ళు ఇస్తారేమో కనుక్కోమంటావేంటి అన్నాడు.
సిగ్గు లేకపోతే సరి, పెళ్లి కాకముందే అలాంటివన్నీ అడుగుతారా? అయినా నా తప్పేం లేదు, తప్పంతా నీదే అంది యశస్వి. నువ్వే ఇచ్చేస్తే వాళ్ళందరూ నాకెందుకే, పోనీ రాత్రి ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తావా చెప్పు అని యశస్వి వైపు అడుగులు వేశాడు. వద్దు మామా అని వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ యశస్వి. ఆదిత్య ఎందుకు దగ్గరకు వస్తున్నాడో అర్థమైన యశస్వి అదిగో అమ్మమ్మ వచ్చింది అంది. ఆదిత్య వెనక్కి తిరిగి చూడకుండా నన్ను ఎన్నిసార్లు ఫోన్లు చేస్తావే అని యశస్వి ముందుకి ఒక్క అడుగులో వచ్చి పట్టుకోబోయాడు. అలర్ట్గా ఉన్న యశస్వి ఆదిత్య చేతుల్లోంచి తప్పించుకొని చెంగు చెంగున లేడి పిల్లలా కిందకి దిగేసి అక్కడ నుంచి ఒక్కసారిగా పెరటి తలుపులు తీసుకుని పరుగు అందుకుంది. ఒసే ఆగవే, ఇలా నన్ను ఎన్నిసార్లు ఫోన్లు చేశావు అని యశస్వి వెనకే పడ్డాడు ఆదిత్య కూడా. ఇద్దరూ ఇల్లు దాటి తోటలు దాటి పొలాల మధ్యలోకి వచ్చి పడ్డారు. మామా ప్లీజ్ వదిలే, ఇంకెప్పుడూ అలా చేయను, సారీ చెప్తున్నావుగా, సారీ సారీ అంది. అదంతా నాకు తెలియదు, ఇప్పుడు నీతో మాట్లాడాలంటే మాత్రం నాకు నా మామూలు ఇవ్వాల్సిందే, మూడేళ్ల నుంచి బోలెడన్ని బ్యాలెన్సులు ఉండిపోయాయి అన్నాడు ఆదిత్య దగ్గరికి వస్తూ. యశస్విని దొరకపుచ్చుకొని మెల్లగా దగ్గరికి లాక్కొని చుట్టూ చేతులు వేశాడు. ప్లీజ్ వరం, అరవకే గట్టిగా ఒక్క ముద్దు పెట్టుకుంటానే అంటూ నెమ్మదిగా పెదాల మీదకి వంగాడు. యశస్వి ఆపలేనట్టు కళ్ళు మూసుకుంది. ఆదిత్య వేడి ఊపిరి కాల్చేసేలా తగిలింది. పెదవుల ఒత్తిడి తగులుతుంది అనేసరికల్లా ఎవర్రా అక్కడ అంటూ మాధవయ్య గారి గొంతు వినపడటంతో ఇద్దరూ ఒకరినొకరు వదిలి దూరం జరిగిపోయారు. ఈయన గారికి ఈవేళప్పుడు ఇక్కడేం పనో అన్నాడు ఆదిత్య. ఏమే బంగారం, ఇది మన ఇల్లు అనుకున్నావా? ఆది ఏంట్రా ఇది, ఇల్లు వదిలేసి ఇద్దరూ పొలాల్లో పడ్డారు. మీకిద్దరికీ బుద్ధి లేదురా, తోటలు పొలాలు పట్టుకుని తిరుగుతున్నారు, లాభం లేదు, పెళ్లి చేసేయాల్సిందే ఇద్దరికీని. అది చిన్నపిల్ల, దానికి బుద్ధి లేకపోతే నీకుండాలి కదరా, పదండి ఇంటికి అన్నారు లేని కోపాన్ని తెచ్చుకుని. ముందు నువ్వు వెళ్ళినాన్న, మేము వస్తాము అన్నాడు ఆదిత్య. అదేం కుదరదు, నేను గాని వెళ్ళానంటే మీరిద్దరూ ఏం చేస్తారో నాకు తెలుసు, ముందు మీరిద్దరూ నడవండి, మీ వెనకే నేను వస్తాను అన్నారు మాధవయ్య గారు. ఇద్దరూ దిగులుగా మొహాలు చూసుకుని ఇంటికి వచ్చేశారు. కొడుకు మొహం వాడిపోయి దిగులుగా ఉండడం చూసి నేను దెబ్బలాడడం వల్లే అని అలా ఉన్నాడని అనుకుని ఆదిత్య పక్కనే కూర్చుని, చూడు నాన్న, మన ఇంట్లో ఎలా ఉన్నా పర్వాలేదు, మీరిద్దరూ అలా తోటల్లో పొలాల్లో తిరిగితే చూసేవాళ్ళకి అంత బాగుండదు, అందుకే కొంచెం గట్టిగా కసురుకున్నాను, నీ మీద నాకు ఎప్పుడైనా కోపం వస్తుందా చెప్పు అని కొడుకుని బుజ్జగించారు. ఆదిత్య వచ్చి అప్పటికే పదిహేను రోజులైంది. యశస్వి ఆదిత్య ఇద్దరూ ఒకరినొకరు వదలకుండా తిరగడం చూసి మాధవయ్య గారు శ్రావణిని అడిగారు. మన బంగారం చదువు అయిపోయింది కదమ్మా, ఇద్దరికీ ముహూర్తాలు పెట్టేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను, నువ్వేమంటావు అన్నారు.
మీ ఇష్టమే నాన్న, తమ్ముడిని కూడా ఒక మాట అడగండి అంది శ్రావణి. మూడేళ్ల తర్వాత ఇంక వెళ్ళను, తిరిగి ఇక్కడే ఉండిపోతానని అన్నాడు కదా, ఇంక వాడిని అడిగేడేముంది అన్నారు మాధవయ్య గారు. అయినా నువ్వన్నది కరెక్టేలే, ఒక మాట వాడిని కూడా అడుగుతాను, ఎందుకైనా మంచిది అని అనుకున్నారు. ఒరే ఆదిత్య, నిన్ను పూర్తిగా వచ్చేయమన్నాను కదా, వచ్చేసినట్టేనా అని అడిగారు మాధవయ్య గారు కొడుకుని పిలిచి. నాన్న, నాకు ఇంకా రెండేళ్లు కాంట్రాక్టు అక్కడ మిగిలి ఉండిపోయింది, నేను పూర్తిగా రావడం కుదరలేదు అన్నాడు నసుగుతూ. అదేంట్రా, రెండేళ్లకు వస్తానన్నావు, మూడేళ్లు చేసావు, ఇప్పుడు వచ్చిన వాడివి ఇంకా పూర్తి అవ్వలేదని అంటున్నావేంటి? నువ్వు ఇక్కడే ఉండిపోతావు కదా అని వచ్చిన దగ్గర నుంచి నేను ఏదీ మాట్లాడలేదు నీతో, అంటే మళ్ళీ వెళ్ళాలా అని అడిగారు. యశస్వి కూడా అక్కడే ఉంది. ఆదిత్య ఈసారి కూడా తనని వదిలేసి వెళ్ళిపోతాడా? వచ్చిన దగ్గర నుంచి పక్కనే ఉన్నా తనకి ఈ మాట చెప్పనే లేదు మామ అనుకుని మొహం చిన్నగా చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అదేం లేదు నాన్న, నా టాలెంట్ నచ్చి మరొక రెండేళ్లు ఖచ్చితంగా ఉండమని రిక్వెస్ట్ చేశారు. తప్పనిసరి పరిస్థితుల్లో నేను కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది అన్నాడు ఆదిత్య. అయితే నువ్విక్కడ ఎన్ని రోజులుంటావు, తిరిగి ఎప్పుడు వెళ్తావు, ఈ విషయాలన్నీ నేను అడిగితే కానీ చెప్పేది లేరా అన్నారు గట్టిగా. చెప్పాలనుకున్నాను, ఇగో చెప్తే మీరు ఇలాగే తిడతారేమోనని ఊరుకున్నాను అన్నాడు ఆదిత్య తలదించుకొని. రేపే పంతులు గారిని పిలిచి మీ పెళ్లికి ముహూర్తం పెట్టించేస్తాను. పెళ్లి చేసుకుని దానిని కూడా నీతో తీసుకుని వెళ్ళిపో. హాయిగా రెండేళ్ల పాటు ఇద్దరూ ఎంజాయ్ చెయ్యండి. రెండేళ్ల తర్వాత ఒక్క నిమిషం ఉన్నా నేను అక్కడి నుంచి అక్కడికి వచ్చి మరీ మీ ఇద్దరిని లాక్కుని వచ్చేస్తాను అన్నారు మాధవయ్య గారు. లేదు నాన్న, రెండేళ్ల తర్వాత అరక్షణం కూడా అక్కడ ఉండేది లేదని నేను ముందే చెప్పాను వాళ్ళకి అన్నాడు ఆదిత్య. సరే అయితే రేపు పంతులు గారిని రమ్మని చెప్తాను. ఇంతకీ నువ్వు ఎన్ని రోజులు సెలవు మీద వచ్చావో ఇప్పటికైనా చెప్తావా అన్నారు. మరొక మూడు నెలలు ఇక్కడే ఉంటాను నాన్న అన్నాడు. సంతోషం ఇప్పటికైనా చెప్పినందుకు. ఈ మూడు నెలల్లో మంచి ముహూర్తం ఉందేమో పంతులు గారిని ఇప్పుడే కనుక్కుంటాను అని లేచి బయటికి వెళ్ళిపోయారు. ఇది వెళ్ళిపోయిందిగా, అలాగే ఇప్పుడు దీన్ని ప్రసన్నం చేసుకోవాలనుకుని దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. ఇంతకు ముందులా యశస్వి ఏడవకుండా సైలెంట్గా తన గదిలో పుస్తకాలు ముందుకు వేసుకుని కూర్చుంది. అమ్మో, మా వరం ఇంకా చదివేస్తుంది, ఎగ్జామ్స్ అయిపోయినా అందరూ చూసి నేర్చుకోవాలి అన్నాడు ఆదిత్య ఎగతాళిగా. నువ్విప్పుడు వెళ్ళిపోతే నేను తర్వాత చేయవలసింది ఇదే కదా మామ, అందుకే ఇప్పటి నుంచి పుస్తకాలు పట్టుకుంటున్నానులే అంది యశస్వి రోషంగా. ఒసే మెంటల్, వెళ్ళిపోతే నేను ఒక్కడినే ఎందుకు వెళ్తానే, వెళ్తూ వెళ్తూ నిన్ను కూడా తీసుకుని వెళ్తాను ఈసారి అన్నాడు. చాలే, మరిపించే మాటలు చాలా చెప్తావు అంది మొహం ఎత్తకుండానే. ఒసే బంగారం, అది కాదే, ఈ రెండేళ్లు నిజంగా నేను అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, కానీ నీకోసమనే అక్కడ ఉండాలని అనుకుంటున్నాను అన్నాడు యశస్వి ఎదురుగుండా టేబుల్ మీద కూర్చుని. యశస్వి అర్థం కాలేనట్టు చూసింది ఆదిత్య వైపు.
ఆదిత్య టేబుల్ మీద కూర్చుని ఉంటే యశస్వి ముందుకు వంగి ఆదిత్య ఒళ్ళో చేతులు పెట్టుకొని మామ వైపు చూస్తూ, ఏంటి మామ నాకు అర్థం కాలేదు, అర్థమయ్యేటట్టు చెప్పొచ్చు కదా అంది. అది కాదే, నేను దేశాలన్నీ చూసి వచ్చేస్తున్నాను, ఎప్పటికైనా ఇక్కడికి రావాల్సిన వాడినే కదా, నువ్వు కూడా నాతో పాటు కలిసి చూడాలని మరొక రెండేళ్లు నేనే కావాలని అక్కడ ఉద్యోగానికి కాంట్రాక్ట్ రాసి ఇచ్చి వచ్చాను. ఇది మా వరానికి నేను ఇస్తున్న వరం అన్నాడు దేవుడిలా వరాలు ఇస్తున్నట్టు ఫోజు పెట్టి. తాతయ్యకి ఈ విషయం తెలిసిందంటే మనిద్దరికీ పెళ్లి కాదు గిళ్ళి చేస్తాడు అంది యశస్వి. అయినా మామ కాంట్రాక్ట్ పూర్తి చేసుకుని వచ్చేస్తానన్నావు కదా, ఇలా ఎందుకు చేశావు? తాతయ్య ఎంత బాధపడుతున్నాడో చూడలేదా నువ్వు అంది. దేవుడి దయ వల్ల అందరం బాగానే ఉన్నాం కదే, ఈసారి పెళ్లి చేసుకుని నిన్ను కూడా తీసుకువెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. ఒక్క రెండేళ్లు నాతో పాటు నువ్వు కూడా అవన్నీ చూసిన తర్వాత అప్పుడు మన వాళ్ళ దగ్గరికి వచ్చేద్దాం తేలికగా అన్నాడు ఆదిత్య. మామ నువ్వు చూస్తే చాలదా, నేను చూడాలా అంది ఒళ్ళో మొహం దాచుకుని. యశస్వి తల నిమురుతూ, నేను నీ కళ్ళతో చూడలేదు, నా కళ్ళతో చూశాను. ఇప్పుడు నువ్వు చూడాలి కదా, అందుకనే ఇంకేం మాట్లాడకు. నాన్నకు ఈ విషయం చెప్పకు, అసలు ఎవరికీ ఈ విషయం చెప్పకు. మామూలుగానే రెండేళ్లు కాంట్రాక్టు వాళ్ళు నన్ను వదలడం లేదని చెప్పాను నేను. ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకుని మూడు నెలల్లో మనం తిరిగి యూఎస్ వెళ్ళిపోతున్నాం. మళ్ళీ రెండేళ్ల తర్వాత నువ్వు ఉంటానన్నా అక్కడ ఉండనిచ్చేది లేదు. ఇద్దరం కలిసి ఇక్కడికే వచ్చేద్దాం అన్నాడు ఆదిత్య. మామ, మనిద్దరం ఇంటి దగ్గర లేకపోతే ఈ ముగ్గురు ఎలా ఉంటారు మామ? నాకు అవన్నీ చూడాలని లేదు, నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటాను అంతే అంది. వరం, నువ్వు ఇలా అంటావని నేను అనుకోలేదే, నువ్వు కూడా అవన్నీ చూడటానికి ఇష్టపడతావు అని అనుకున్నాను. ఇది నీకు పెద్ద సర్ప్రైజ్ అవుతుందనుకున్నా అన్నాడు నిరాశగా. అయినా ఇప్పుడు నేనేం చేయలేను, ప్లీజ్ ప్లీజ్ నువ్వు ఈ విషయాలేవి బయటకు చెప్పకే. నేను ఉద్యోగం మీద అక్కడ ఉండిపోవాల్సి వచ్చిందనే చెప్పాను, నువ్వు కూడా నీకేమీ తెలియనట్టే ఊరుకో, ఈ ఒక్కసారికి నా మాట మన్నించవే అని బ్రతిమలాడుకున్నాడు ఆదిత్య. సరే మామ, నీ ఇష్టమైతే అంది యశస్వి ఆఖరిగా. మర్నాడు పంతులు గారు వచ్చి గంటసేపు పంచాంగం తిరిగేసి అటూ ఇటూ లెక్కలు కట్టి రెండు నెలల తర్వాత దివ్యమైన ముహూర్తాన్ని నిర్ణయించారు. అప్పటికి పెళ్ళైపోతే తర్వాత యశస్విని తీసుకుని యూఎస్ వెళ్ళిపోవటానికి మరొక్క పదిహేను రోజులు మాత్రమే మిగిలి ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం.